Hi friends, welcome to ISHA's world. ఇవాళ మన వీడియోలో మీ అందరికీ యూజ్ అయ్యే కొన్ని టిప్స్ అయితే చెప్పేస్తున్నాను. అదేనండి, వేసవికాలం వచ్చేసింది కదా, ఏసీ బిల్ కూడా
పెరిగిపోతూ ఉంటుంది. energy saving tips ఈరోజైతే నేను మీకు కొన్ని చెప్పాలి అనుకుంటున్నాను. ఏసీ ఆన్ చేసిన వెంటనే ఇలా చేయండి, కరెంట్ బిల్తో టెన్షన్ ఉండదు. వేసవి వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా ఏసీ గురించి చర్చ జరుగుతుంది ప్రతి ఇంట్లో. వేడిని ఎదుర్కోవడానికి ఏసీ అత్యంత ప్రభావవంతమైన మార్గం. అది ఎలానో తెలిసిపోయే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. ఏసీలో బతకడం, రాత్రిళ్ళు ఏసీలో పడుకోవడం అనేది వేరే విషయం. ఏసీ మనకు వేడి నుంచి ఉపశమనాన్ని ఇస్తుంది, కానీ ఏసీ ఎక్కువసేపు నడుస్తుంది, కరెంటు బిల్లు ఎక్కువ అవుతుందని మనసులో టెన్షన్ కూడా ఉంటుంది. బిల్లులు పెరుగుతున్నాయనే టెన్షన్తో చాలామంది రాత్రిపూట మాత్రమే ఏసీని వినియోగిస్తున్నారు. ఏసీని రన్ చేయడం వల్ల ఎంత బిల్లు వస్తుంది అనేది మనం ఉపయోగించే విధానాన్ని బట్టి ఉంటుంది. చాలామంది ఏసీని వాడతారు, కానీ దాన్ని సరిగ్గా ఎలా ఉపయోగించాలో చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఏసీ నడుస్తున్నప్పుడు వచ్చే బిల్లు, ఏసీ పనితీరు రెండు మన వినియోగాన్ని బట్టి ఉంటాయి. మనం ఏసీని సక్రమంగా నడిస్తే బిల్లు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఏసీ ఏళ్ల తరబడి కూడా నడుస్తుంది. అదే టెంపరేచర్లో ఏసీని నడిస్తే పెరుగుతున్న కరెంటు బిల్లు టెన్షన్ చాలా వరకు తగ్గుతుంది. మార్పులు: ఉష్ణోగ్రతను పదే పదే పెంచడం లేదా తగ్గించడం ఏసీ పనితీరును ప్రభావితం చేస్తుంది, ఏసీ కష్టతరం చేస్తుంది. మీరు అదే ఉష్ణోగ్రత వద్ద ఏసీ సెట్ చేస్తే అప్పుడు ఏసీ తక్కువ కష్టపడాలి, విద్యుత్ లోడ్ పెరగదు. ఏ ఉష్ణోగ్రతలో ఏసీ పనిచేస్తుంది? మీరు ఎయిర్ కండిషనర్పై ఉష్ణోగ్రతను 1 డిగ్రీ తగ్గిస్తే అది విద్యుత్ బిల్లును 6% పెంచుతుందని నమ్ముతారు. ఇటువంటి పరిస్థితిలో మీరు గదిని త్వరగా చల్లబరచడానికి 18 నుండి 19 డిగ్రీల సెల్సియస్ వద్ద ఎయిర్ కండిషనర్ను సెట్ చేస్తే అప్పుడు బిల్లు మరింత పెరుగుతుంది. కాబట్టి మీరు ఏసీని 23 టు 25 డిగ్రీల సెల్సియస్ మధ్య మాత్రమే ఉంచాలి. ఇది మీ ఏసీపై ఎక్కువ లోడు పెరగకుండా చూస్తుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే ఏసీని వినియోగించేటప్పుడు 23 నుంచి 25 డిగ్రీల సెల్సియస్ మధ్య మాత్రమే మనం రన్ చేయాలి. అలా కాకుండా 28, 29 అలా పెట్టినట్లయితే మనకి లోడ్ ఎక్కువ పడి మనకి కరెంటు బిల్ ఎక్కువగా వస్తుంది. ఈ టిప్ని అయితే తప్పకుండా అందరూ ఫాలో అవ్వండి. గదిని చల్లబరచడానికి ఇలా చేయండి. ఏసీ నడుస్తున్న కారణంగా బిల్లులను తగ్గించుకోవడానికి, మీ గదిని త్వరగా చల్లబరచుకోవడానికి మీరు కొన్ని పద్ధతులను ప్రయత్నించవచ్చు. ఏసీ నడిచినప్పుడు మీరు గదిలోని ఫ్యాన్ని ఆన్ చేయవచ్చు. ఆ తర్వాత ఏసీ చల్లని గాలి గది చుట్టూతా వ్యాపిస్తుంది. దీంతో ఎక్కువసేపు ఏసీ నడపాల్సిన అవసరం ఉండదు.
గదిలో అధిక వేడిని ఉత్పత్తి చేసే ఉత్పత్తులను ఉంచవద్దు. మీరు ఏసీ నడుపుతున్నప్పుడు ఫ్రిడ్జ్, ల్యాప్టాప్ వంటి ఎక్కువ వేడిని ఉత్పత్తి చేసే ఉత్పత్తులను ఆ గదిలో వినియోగించకూడదని గుర్తుంచుకోండి. ఇవి గదిలో వేడిని పెంచుతాయి. గదిని చల్లబరచడానికి చాలా సమయం పడుతుంది. ఈ ఉత్పత్తుల కారణంగా ఏసీ తక్కువ ఉష్ణోగ్రత వద్ద సెట్ చేయబడాలి.
దీని కారణంగా బిల్ వేగంగా పెరుగుతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఏసీని మనం ఎక్కువగా వాడినా కూడా కరెంట్ బిల్ తక్కువగా ఎలా ఆదా చేసుకోవచ్చో మీ అందరికీ ఈ వీడియో ద్వారా తెలియచేశానని అయితే అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకొత్త వీడియోలో మరికొన్ని టిప్స్ తోటి మీ ముందుంటాను. Thank you for watching.